అందరికీ నమస్కారం. Welcome to our channel South North Atha Kodallu. Sabudana kheer puri అండి. ఇది నైవేద్యంగా కూడా దేవుడికి పెట్టుకోవచ్చు. మనం చుట్టాలు వచ్చినప్పుడు ఇంటికి ఎప్పుడైనా ఇట్లా చేసి పెట్టవచ్చు అండి. ఈజీ అయిపోతుంది. ఇప్పుడు నేను సాబుదానా ఖీర్ చేయడానికి చూపిస్తానండి. 1 కప్పు సాబుదానా, 1 కప్పు చక్కెర, పిస్తా, కిష్మిష్, కాజు, బాదం. నేను మిల్క్ తక్కువ తీసుకున్నానండి ఇక్కడ, ఎందుకంటే సాబుదానా ఉడికించి పెట్టుకున్నాక అది చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఇది ముందే మనం పాలు యాడ్ చేస్తే ఇంకా చిక్కబడుతుంది. అందుకనేసి నేను ఇది హాఫ్ సాబుదానాకి ఈ మిల్క్ తీసుకున్నాను నేను. ఇంకా పడుతుంది పాలు, 300-400 ml వరకు పాలు పడతాయి ఈ సాబుదానాకి. ఓకేనా? నేను ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఈ సాబుదానా కడిగేసి 2 గంటలు నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. అందుకని నేను ఇప్పుడు 2 అవర్స్ సాబుదానా నానబెట్టుకుంటా, తర్వాత చూపిస్తాను మీకు. ఆ కీర్కి నేను ఒక గిన్నెలో వాటర్ వేడి చేసుకోవాలండి. స్టవ్ పైన గిన్నె పెట్టి వాటర్ పెట్టుకున్నాను. ఇది వాటర్ బాయిల్డ్ అయినాక సాబుదానా వేసుకోవాలి. అంతవరకు మనము డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకుందాం ఫ్రై చేసుకోవడానికి. దీంట్లోకి గీ వేసి ఫ్రై చేసుకోవాలండి. వాటరు బాయిల్డ్ అయిందండి. దాంట్లోకి మనం 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం, ఇది వేసేసుకోవాలి. వేసేసి ఇది మంచిగా ఉడికించుకోవాలి. ఇది ఉడికే వరకు మనము డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకుందాం. ఓకే, సాబుదానా ఉడికిందండి. ఇదిగో ఇలా ఉడికి దీంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ మీ టేస్ట్కి తగ్గినట్టుగా యాడ్ చేసుకోవాలండి. కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు కదా, ఎందుకంటే పాలు కలిపినాకనే అది షుగర్ సరిపోయిందా లేదా తెలుస్తుందండి. నేను ఇప్పుడు పాలు కలపను కాబట్టి పాలు కలిపినాకనే టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు కొద్దిగా ఎక్కువ స్వీట్ ఉందంటే అప్పుడు పాలు కలిపినప్పుడు కొంచెం తగ్గుతుంది అనేసి చూసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇలాచి ఒక 2 మినిట్స్ ఇట్లా ఉడికించేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలండి. ఓకేనా? ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి, లేకపోతే పైన పడుతుంది సాబుదానా. కొద్దిగా సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్సే, ఎక్కువసేపు కాదు, 2 మినిట్స్ పెట్టేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఓకే, స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టేసి దీంట్లో గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఆయిల్, గీ కొద్దిగానే అవసరమవుతుందండి. ఇది డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడానికి మాత్రమే. ఓకే, గీ వేడెక్కిందండి. ముందుగా పిస్తా, ఇది పిస్తా ఫ్రై అయిందండి, ఇది తీసేసుకోవాలి. బాదాం అండి, బాదాం కూడా ఫ్రై అయిందండి. ఇది కూడా తీసేసి బౌల్లోకి వేసుకోవాలి. కిస్మిస్ కూడా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ కూడా ఫ్రై అయిపోయింది. చివరగా నేను చిరంజి చెప్పలేదండి ఇంతకుముందు, అది కూడా నేను ఇప్పుడు ఫ్రై చేసి చూపిస్తాను. ఓకే, ఇది చిరంజి కూడా ఫ్రై అయిందండి, తీసేసుకోవాలి. ఓకే, కాజు కూడా అలాగే ఫ్రై చేసుకోవాలండి. కాజు కూడా ఫ్రై అయిందండి, తీసే. ఇప్పుడు సాబుదానా ఖీర్ చేసినాం కదండి ఇంతకుముందు, ఇగో ఇది రెడీ అయింది. ఇప్పుడు దీంట్లోకి ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేస్తాం. ఇది ఇలా రెడీ అవుతుందండి. నేను పాలు వేడి చేసుకున్నాక, ఇది చల్లారినాక పాలు కలిపేసి మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు పూరికి పిండి తడుపుకుందామండి. నేను ఒక 2 బౌల్స్ పిండి తీసుకుంటున్నాను. ఓకేనా? కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్, దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండి తడిపేసుకోవాలండి. పూరి చేయడానికి పిండి తడిపేసి పెట్టుకోవాలి, సరేనా? ఇలా తడిపేసుకొని పిండి ఒక 15-20 నిమిషాలు పక్కన పెట్టుకొని, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని పూరి చేసుకోవాలి. పిండి మంచిగా స్మూత్గా అయిపోయిందండి. ఇలా ఉండాలి పిండి. ఓకేనా? మీకు తెలుసు, అందరికీ తెలుసు ఇది పూరి ఎలా చేసుకోవాలో, ఇట్లా పెద్ద విషయం ఏం లేదు. కాకపోతే స్మూత్గా ఉంటే పూరి మంచిగా పొంగుతుంది అన్నట్టు. ఓకేనా? ఇలా ముద్దలు కట్టేసుకొని ముందు నేను ఆల్రెడీ పైన స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ పోసి పెట్టుకున్నానండి. అది నూనె వేడెక్కే వరకు ఈ ముద్దలు చేసి పెట్టేసుకొని పూరి చేసి పెట్టుకుంటే మనం ఫ్రై చేసుకోవచ్చు పూరి. ఓకేనా? ఇలా ముద్దలు చేసి ఇలా మొత్తం ముద్దలు చేసేసుకోవాలండి. చేసుకున్నాక వేడైందండి. మనం ముందుగా నూనె కడాయిలో నూనె పోసి పెట్టి స్టవ్ పైన పూరి చేసుకోవడం రెడీ చేసుకున్నాం కదా, నూనె వేడైపోయింది. ఇలా లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు తీసేసుకోవాలి. అన్ని పూరీలు ఫ్రై చేసేసుకోవాలండి. నేను టిష్యూ పేపర్ వేయలేదు, టిష్యూ పేపర్ వేసేసి పెడతాను. పూరి అంతా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటాను. అట్లా ఇలా అన్నీ చేసేసుకోవాలండి. ఓకేనా?
ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇది సాబుదానా మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి, అది మొత్తం ఒక్కసారిగా పాలు కలపొద్దు. కలిపితే అది పాలు వేసిన కొద్ది చల్లారిన కొద్దీ చిక్కగా అయిపోతుంది. అందుకని నేను ఎలా చేస్తానంటే కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాలు కలిపేసుకుంటా. ఇట్లా మనము సర్వ్ చేసుకునే ముందే ఇలా పాలు కలిపేసి పెట్టుకోవాలి. ఖీర్ రెడీ అయిందండి. ఇది పూరితో కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా ఖీర్ చేసుకొని పూరి చేసుకొని తినండి, స్వీట్ లాగా ఉంటుంది. గెస్ట్స్ వచ్చినప్పుడు అయినా కానీ నార్మల్గా మనం ఇంట్లో కూడా అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు. సరేనండి. Like, share and subscribe our channel. Thank you. Bye.